साथियों अनकापल्ली और आंध्र प्रदेश गन्ना किसानों का इतना बड़ा केंद्र रहा है लेकिन प्रदेश सरकार की नीतियों के कारण किसान परेशान है किसान गन्ना उगाना छोड़ रहे हैं इस इलाके में अधिकांश चीनी मिले మిథులరా అనకాపల్లి మరియు ఆంధ్రప్రదేశ్ చేరుకు రైతులకి చాలా పెద్ద కేంద్రంగా ఉంది కానీ రాష్ట్ర ప్రభుత్వ విధానం వల్ల రైతులు ఆందోళన చెందుతున్నారు రైతులు చేరుకు పంటను పండించడం మానుకుంటున్నారు ఈ ప్రాంతంలో చాలా చాలా చక్కెర పరిశ్రమలు మూతబడ్డాయి ఆంధ్రప్రదేశ్ కే కిసానోకు आश्वस्त करना चाहता हूं डबल इंजन की सरकार में यहां गन्ना किसानों के जीवन की मिठास वापस लौटेगी मोदी का मिशन है हमारे गन्ना किसान ऊर्जा दाता भी बनेंगे आज मोदी पेट्रोल में इथेनॉल ब्लेंडिंग बढ़वा रहा है इस देश में करीब 80000 करोड़ रुपए गन्ना किसानों को मिले हैं इसका बहुत बड़ा लाभ गन्ना किसानों को हो रहा है నేను ఆంధ్రప్రదేశ్ రైతులకు హామీ ఇవాలనుకుంటున్నాను మా డబుల్ ఇంజిన్ ప్రభుత్వంతో చేరిక రైతుల జీవితాల్లో తిరిగి మాదోరియం తీసుకొస్తాననింటున్నాను మన చేరిక రైతులు కూడా మోడీ లక్ష్యం ఈరోజు మోడీ గారు పెట్రోల్లో ఇథనాల్ కలపడాన్ని ప్రోత్సహిస్తున్నారు దీనివల్ల దేశంలోనే దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు చెరుకు రైతులకు అందుతున్నాయి దాంతో చెరుకు రైతులు భారీగా లబ్ధి పొందుతున్నారు